హాయ్ అండి, సాయిరామ్. అందరికీ కూడా సాయిరామ్ దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటూ మేము ఈరోజు సాయిరామ్ గుడికి వెళ్ళామండి. షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళాము. ఫస్ట్ గణపతిని దండం పెట్టుకుని అక్కడే చిన్న సాయిబాబా ఉంటారు దండం పెట్టుకుని లోపల గర్భగుడిలోకి వచ్చామండి. లోపల గర్భగుడిలో పంతులు గారు అప్పుడు మేము అంటే పొద్దుట వెళ్ళిపోయామన్నమాట. బోల్డు జనం ఉంటారు. మేము పాలాభిషేకానికి వెళ్ళిపోయాము. పాలాభిషేకం అది చేయించుకున్నాము. పాలాభిషేకం కూడా చాలా చక్కగా చేశారు. కానీ అప్పుడు చేసిన వీడియో తీయాలంటే నాకు మనసు ఒప్పలేదు. ఎందుకంటే ముందు ఆయన్ని ఎలా పాలాభిషేకం చేస్తున్నారో ముందు మేము ఆస్వాదించాలి అనేసి అన్నట్టుగా వీడియో తీస్తే మళ్ళీ దృష్టి సాయిబాబా మీద ఉండదనే దృష్టిగా నేను ముందు సాయిబాబాకి పాలాభిషేకం చేసాక రెడీ అది చేసాక మనసు ప్రశాంతంగా ఉంచుకున్నాక అప్పుడు నేను అందరూ సాయిబాబా గారికి సాంబ్రాణి పొగలు ముస్తాబది చేస్తే చక్కగా ఇంత చంటి పిల్లలు ముస్తాబు చేస్తారు. చాలా కొత్త బట్టలన్నీ వేసేసి అందంగానే చక్కగా తయారు చేశారనమాట. అప్పుడు అది తయారు చేసాక అప్పుడు తీస్తున్నాను అనమాట నేను, మీకు చక్కగా చూస్తారనేసి. పంతులు గారు కూడా చాలా బాగా చేశారండి. పూజలు అది బాగా చేస్తారనమాట. మేము వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్ అది వచ్చినప్పుడు వైజాగ్లో మేము అది ఉన్నప్పుడు అన్ని దేవాలయాలకి వెళ్తామండి. అందరు పంతులు గారులు కూడా మాకు తెలుసు. చక్కగా అందరూ కూడా మాకు బాగా పూజ చేస్తారు. మాకనే కదా అందరికీ చేస్తారు వెళ్ళేళ్ళందరికీ. కానీ ముందు గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా రావాలండి. మనం ఇక్కడ నాయుడుతోట శంకర్ ఫౌండేషన్ వెనకాల ఉంటుందన్నమాట సాయిబాబా గుడి. ఈ గుడిలోకి మేము ఎప్పుడు వెళ్ళినా ప్రశాంతంగా ఉంటాం. ఎప్పుడు కూడా కోరికల కోసం ఏ గుడికి వెళ్ళాలండి. ఆ విషయం దేవుడికే తెలుసు అనమాట. ఎందుకంటే మన ఇంటి దగ్గర కూడా అన్నీ పెట్టుకుని దేవుడి గుడికి వెళ్ళినా పెట్టుకుంటే ఇంక దేవుడిని చూసినట్టు ఉండదు అనేసి దేవుడి పాదాల దగ్గర అన్నీ ఆయన తీసేసుకుంటారు. ఇక ఈ గుడికి సాయిబాబా గుడి, ఏ సాయిబాబా గుడికి వెళ్ళినా మనకు ప్రశాంతత అనేది రావాలి ముందు మెయిన్. ఏ గుడికి వెళ్తే మనకు ప్రశాంతత అనేది వస్తుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నట్టు అనమాట. పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది? శుభ్రం, వ్యక్తిగత శుభ్రం రావాలి, ఇంటి శుభ్రం రావాలి, దేవాలయ శుభ్రం రావాలి, అక్కడ పంతులు గారు శుభ్రంగా ఉండాలి, అక్కడ వెళ్ళిన శుభ్రంగా ఉంటే అక్కడ దేవాలయం అనేది ఒక పవిత్రత, ఒక పాజిటివ్ ఎనర్జీ మనకు అన్నీ కూడా వస్తాయన్నమాట. ప్రశాంతత రావాలంటే ముందు పరిశుభ్రత ఉండాలన్నమాట, నీట్గా ఉండాలి, మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో చేస్తారో, ఎవరో ఏదో చెయ్యాలి, ఎవరో ఏదో ఈ ఈ ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ అంతా పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే ఎవరు అనేవాళ్ళు అంటానే ఉంటారు, తిట్టి వాళ్ళు తిడతానే ఉంటారు, కొట్టి వాళ్ళు కొడతానే ఉంటారు, పేర్లు పెట్టి వాళ్ళు పేర్లు పెడతానే ఉంటారు. వాళ్ళందరినీ దాటుకుంటూ ముందుకెళ్ళిపోవాలన్నమాట. ఎవరైనా ఏదైనా చెప్తారు మనకు చెప్పుకునే మాటలు, దానివల్ల మనకు లాభమా నష్టమా, మనకు ఉపకారమా అని అడగాలి. వాళ్ళు ఏం చేస్తారు, మీకు ఉపకారం కాదండి, లాభమో కాదు నష్టమో కాదు అంటారు. అప్పుడు మనం చెప్పొద్దు అని చెప్పాలి. అది నిజమేంటో నిజ అబద్ధాలేంటో ఆ సాయిబాబా లేరండి. సాయిబాబా ఎదురుండగా ఉన్నా, చాటున ఉన్నా, ఎక్కడున్నా సరే మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది అబద్ధం నిజం అనేది దైవం గమనిస్తుంది అనమాట. భావం, ఒక భావం, శ్రీకృష్ణ భగవంతుడి భావం చూస్తాడు. పైకి ఏది చేస్తున్నావో, ఏది చూస్తున్నావో, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో అని పక్కన పెడితే ముందు ఏది నువ్వు అనుకుంటున్నావు అనే భావం బట్టి మనకు ఫలితం వస్తుంది. నువ్వు ఏదో నేను అది చేశాను కదా ఆ ఫలితం రాలేదంటే అలాగా మన భావం ఒక మన భావాన్నే చూస్తాడు దేవుడు. ఆ భావం మంచిదైతేనండి మనం ఏదైతే భావించామో అదే అవుతుంది. మనం ఏదైతే చేస్తున్నామో అది అవ్వదు. ఎవరికి ఉపకారం చేసేసాం, మనకు ఉపకారం చేయలేదని కూడా మనం అనుకోకూడదు. మనం మర్యాదలు చేస్తాం, ఎవరైనా మనకు మర్యాదలు చేయరు, అగౌరవపరుస్తారు. అగౌరవపరిచారు అనుకోండి, అమర్యాదలు చేశారనుకోండి, అది అక్కడికే ఫుల్ స్టాప్ మనం పెట్టాలి, వాళ్ళకి అది పెడతాం. పెట్టేసి మనం తప్పుని బయటకు వచ్చేసేయాలి. మీరు ఎలా చేశారు, వాళ్ళ చేశారో మనం పైకి ఏం అనక్కర్లేదు. ఎవరేం చేశారో ఎవరేం చేయలేదో వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వానికి వాళ్ళు అన్నీ తెలుసున్న వాళ్ళకి మంచి చెడులు తెలియదా అండి? అన్నీ తెలుసండి. కొంతమంది యాక్షన్ చేస్తూ ఉంటారు, ఆ యాక్షన్లు కూడా దేవుడు చూస్తూ ఉంటాడనమాట. మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వచ్చే ఫలితాలు ఎవ్వరికీ రాదండి. మనకు దైవ బలం, దైవశక్తి, దైవ బలంతో, దైవ నామంతో మనం ఉండాలి. కలియుగం అంటే దైవనామమే ముఖ్యం అనమాట. ముందు దైవనామం ముఖ్యం. ఎవరికైనా అపకారం చేయకూడదు, అలాగని ఉపకారం చేయకపోయినా పర్వాలేదు. అలాగే చెడు చేయకూడదు, మంచి చేయకపోయినా పర్వాలేదు. ఎవరికి కూడా ఏ చెడు తలంపించకూడదు, మనసులో కానీ భావంలో ఎవరిలోనూ చెడు తలంపించకూడదు. మనం ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో, మనం ఎందుచేత ఎలా ఉన్నామో అనేది దేవుడికి తెలుసు కాబట్టి పర్వాలేదు. అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కోరికలు పక్కన పెట్టి, కోరికలు ఏం కోరికలు అండి, ఎన్ని కోరికలను కోరుకుంటాము? మన బింది కెపాసిటీ బింది నిండితే తప్ప డ్రమ్ము నిండాలంటే ఎలాగా? మన కెపాసిటీని పెంచుకుంటే దేవుడు మనకి ఏది కావాలో అది ఇస్తాడు. మన కెపాసిటీని పెంచుకోకుండా, మన స్ట్రెంత్ని పెంచుకోకుండా అక్కడ బింది పెట్టి డ్రమ్ము లేకుండా డ్రమ్ము నింపాలని కోరుకుంటే ఎవరేం చేస్తారండి? అందుకని మనం కూడా దేవుడి గుడికి వెళ్ళినప్పుడు ముందు దేవుణ్ణి మనసారా చూడండి. అదే మనం దేవి గుడికి వెళ్ళామనుకోండి, విగ్రహం నుంచి ఆవిడ కిరీటం చూడాలి. అదే మన విష్ణుమూర్తి గారు వెంకన్న బాబుని, వెంకటేశ్వర స్వామిని చూసామనుకోండి, అతన్ని పాదం దగ్గర నుంచి చూసుకుంటా పైకి చూడాలి. అమ్మవారిని అయితే కిరీటం చూడాలన్నమాట. అలాగే సాయిరామ్ ఉన్నాడు అనుకోండి, సర్వం ఆయనకి తెలుసు. సాయి సాయి సాయనరా సర్వము సాయే చూసునురా, కృష్ణ కృష్ణ కృష్ణనరా కష్టములన్నీ పోవునురా, శివ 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 శివనరా శాంతి గుణంబులు నీకిచ్చునురా, రామ రామ రామనరా రాక్షస గుణములు పోవునురా, సాయి సాయి సాయనరా సర్వము సాయి చూచునురా అని తత్వాలు మనం చక్కగా ఏదోటి నామం బట్టి పెట్టుకుంటే మనకి సంగీతమే రావక్కర్లేదండి. మనకి చెడు మాట్లాడకుండా, ఎవరికి ఏ అపకారం తలపెట్టకుండా మన పని మనం చేసుకుంటే చాలండి. ఎవరిది ఎవరింటికి వెళ్ళక్కర్లేదు, ఎలా చేయక్కర్లేదు అని ఏం అక్కర్లేదు. మనకి ఎలా ఎప్పుడు ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలో, ఎప్పుడు ఏ టైంలో ఏం చూడాలో, ఎప్పుడు ఏ టైంలో మనం ఏది చేయాలో అన్ని దైవం క్రమంలో మనం నడుస్తున్నప్పుడు మనది ఏది మన ఆధీనంలో ఉండకూడదు అనమాట. మన ఆధీనంలో దేవుడు ఉండాలి, దేవుడు నడిపించాలి అదనమాట. మనం ఏ దేవుడి గుడికి వెళ్ళినా సరే ముందు ప్రశాంతత, మంచి పాజిటివ్ ఎనర్జీ చూసుకోవాలండి మనకి. అదే మా శక్తి. ఏ రోగాలు రావు అసలు, ఏ రోగాలు రావు. ఎవరిని ఏం పేర్లు పెట్టద్దు. ఒక్కొక్కరికి ఒకరి గురించి చెప్పుకోవడమే పని. ఆ చెప్పుకోవడం పని వల్ల ఆ పనికే వదిలేయండి, మీరు పక్కకు తప్పుకోండి, అంతే చేయవలసిందల్లాని. ఏది ఎప్పుడు సర్వకాల సర్వత్రలు మంచి వినండి, మంచి చేయండి, మంచి చూడండి. ఆ చూడకపోతే కళ్ళు మూసుకోండి తప్ప ఏది రెండో పనులకి రెండో వేషాలకి వెళ్ళొద్దు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మనకి దేవుడు ఏ తత్వాలు అయితే చెప్పారో, ఏ వాక్యాలు అయితే చెప్పారో, ఏ సూత్రాలు అయితే చెప్పారో, ఏ భావంతో చెప్పారో ఆ భావాన్ని గ్రహించాలి తప్ప దాంట్లో పాజిటివ్ తీసుకోవాలి తప్ప నెగిటివ్ అనేది తీసుకోకూడదు. అది మనం గౌరవించాలి. మనం గౌరవించకపోయినా పర్వాలేదు, మనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, తర్వాత నెక్స్ట్ స్టెప్ తర్వాత దేవుడు చూసుకుంటాడు. అదనమాట. మనం ఏంటో మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మా సాయిబాబా గారు ఏంటి, ఎవరికి ఏది దైవం ఇష్టమైతే ఆ దైవాన్ని గుడికి వెళ్ళి ప్రశాంతతగా ఉండండి. కానీ సాయిబాబా ఇష్టం లేని ఎవరు ఉండరు అనుకోండి. గురువే ముందు ముఖ్యం. అసలు గురువు అంటేనే తెలుసు కదా, అజ్ఞానాన్ని తొలగించేవాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు అని మనకి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కూడా ఏ రోజు పూజ ఆ రోజు చేసుకుంటూ నిత్యం ముందు శుభ్రత పాటించండి. శుభ్రత పాటించుకుని ప్రొద్దుట 6 గంటలంటేనే ఎప్పటికో అప్పటికే సూర్యుడు వచ్చేసి గంట అవుతాడు, ఇంచుమించు అరగంట అవుతాడు. అప్పటికే లేకపోతే ఎలాగండి బాబు. అందుకని మేము తెల్లవారుజామున వెళ్ళిపోయాం, పాలాభిషేకం చూసుకున్నాము. ఒకళ్ళొకళ్ళు భక్తులు వస్తున్నారు అనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. ఆ గుడిలోకి వెళ్తే మనకి అస్సలు ఇంకా ఏది మర్చిపోతాం అనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. తర్వాత సీతారాములు ఉన్నారు, సాయిబాబా గారు ఉన్నారు, పుట్టపర్తి సాయిబాబా గారు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అందరూ అన్ని దేవుళ్ళ ఫోటోలు అందంగా పెట్టి చక్కగా మనకి విష్ణువుల మా శివభక్తుల అని చూడుకోకూడదండి. వాళ్ళిద్దరూ ఒకటన్నప్పుడు శివభక్తులకి భేదం లేనప్పుడు మనకు భేదం ఏంటి? ఆ భేదాలు ఎక్కడ మనం చూపించకూడదు. మనం ఎంత భేదం అసలు గుడికి వెళ్ళటమే మనకి ఎంతో భాగ్యం, దేవుణ్ణి దర్శించుకోవడమే మనకి ఎంతో భాగ్యం. ఆ కాళ్ళతోటి, ఆ కళ్ళతోటి, ఆ చేతులతోటి దేవుని పూజించుకోవటం ఎంత ఇచ్చిన మహాపుణ్యభాగ్యం ఇచ్చిన దేవుళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి తప్ప ఇంక మనకు ఇతర ఇతర విషయాలు మనకు అనవసరం అండి. ఆ తర్వాత అక్కడ గణపతి ఉంటారు. ముందు మనం ఏ గుళ్ళో వచ్చి గణపతిని దండం పెట్టుకుంటాం. ఇక్కడ కింద మళ్ళీ కింద పాలరాతితోటి గణపతి ఉంటారనమాట. చాలా చక్కగా, చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంత వదనంతో. అలాగే వెంకటేశ్వర స్వామి ఉంటారండి, సీతారాములు ఉంటారండి. తర్వాత దత్తాత్రేయుల వారు కూడా ఉంటారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర జై గురు దత్త శ్రీ గురు దత్త జై గురు దత్త శ్రీ గురు దత్త జై గురు దత్త శ్రీ గురు దత్త. దత్తాత్రేయుడు అంటే ఎవరండి అసలు? విశ్వానికి ముందు విశ్వం లేనప్పుడు కూడా ఉండే అతను దత్తాత్రేయుడు. దిగంబరుడు అంటే బట్టలు లేనివాడు అర్థం కదండి. దిగంబరుడు అంటే ఆకాశాన్ని భూమిని అంతటిని మొత్తం సర్వం వ్యాప్తించి ఉన్న వాళ్ళనే దిగంబరుడు అంట. దిగంబరుడు దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇక్కడ మళ్ళీ సింహాచలం అప్పన్న పుట్టపర్తి సాయిబాబా గారు, మళ్ళీ తర్వాత షిరిడి సాయిబాబా పుట్టపర్తి సాయిబాబా గారు కూడా ప్రశాంతంగానే ఉంటారు. ఎవరైనా వీళ్ళు అవధూతలండి. వాళ్ళు మనకు మంచి చేయటానికి మంచి చూసుకోవాలి తప్ప చెడు చూసుకోకూడదు. అందరూ కూడా ఒక అవధూతలు, గురువులు అన్నవాళ్ళు అవధూతలు. శ్రీకృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 వందే జగద్గురు అని అంతా చూసుకుంటే ఇలా ప్రశాంత ప్రశాంత వదనంతో ఉంటుందండి ఈ హాల్ అంతా కూడా. చాలా చక్కగా మనం పీల్చే గాలి వదిలే గాలి కూడా ఎంతో పాజిటివ్గా ఉంటుంది. చాలా చక్కగా ఉంటుందండి కింద హాలు. ప్రొద్దుటే కదా, ఉదయం వెళ్ళాము మేము. పాలాభిషేకం చేసుకున్నాక దేవుళ్ళందరినీ దర్శించుకుని ఇక్కడ షిరిడి సాయిబాబా గారు కూడా చాలా చక్కగా పెద్ద ఫోటో పెట్టారనమాట. కింద కూడా పైన విగ్రహం ఉంటుంది పాలరాతితోటి. ఇక్కడ షిరిడి సాయిబాబా విగ్రహం ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా మనం అలా గురువుని, ఈ గురువులు ఎవరైనా అవ్వచ్చు కాక, గురువు అంటే మన అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, వెలుగుని ప్రసాదించి చీకటిని తొలగించి వెలుగునిచ్చేవాడే గురువు అనమాట. ఎప్పుడు కూడా దైవభక్తిలో దైవనామంతో ఉంటే మనకి ఫలితాన్ని కోరుకోకూడదు, ప్రతిఫలం అనేది కోరుకోకూడదు. మన పని మనం చేసుకోవాలి ముందు. మన పని ఎప్పుడైతే చేసుకున్నామో, ఈ గోతులుంటే గొయ్యి కప్పెట్టుకుని ముందుకెళ్ళిపోవాలి, రాళ్ళు ఉంటే రాళ్ళు పక్కన పెట్టుకుని ముందుకెళ్ళిపోవాలి, ముళ్ళు ఉంటే ముళ్ళు తీసుకుని ముందుకెళ్ళిపోతా ఉండాలి తప్ప అక్కడే ఆగిపోకూడదు. తర్వాత దుని ఉంటుంది, ఇక్కడ వృక్షాలు ఉన్నాయండి. మళ్ళీ కదంబ వృక్షం ఉంది, సరిగ్గా కదంబం కింద పడింది అనమాట. అది కూడా మేము ఇలా తీసి సరదాగా మేము ఈయనకి ఇచ్చి చూపించమన్నాను. చాలా బాగుంటుంది. తులసివనం ఉంది. తర్వాత ఈ దుని ఉంటుందండి. ఇంకో ఇది కదంబం అనమాట, అప్పుడే పడింది, తీసి ఇలా చేతికి ఇచ్చాను అనమాట. తులసి మొక్కలు. గురువారం కదండి అన్న, అప్పుడే 6:30 నుంచే మొదలు పెట్టేస్తారండి పాపం వంట అది చేయటం అదిని. భోజనం అనేది అంటే మేము ఉపవాసం అది చేస్తాం కదా, అందుకని ఎక్కడ భోజనాలు అది చేయమండి. ఇంకా అన్నదాన కార్యక్రమాలు అంటే అన్నం పాపం అన్నదాన కార్యక్రమాల్లో కూడా షిరిడి సాయిబాబా గుడి అంటేనే అన్నదానానికి ప్రసిద్ధి అన్నట్టు ఉంటుంది. పాపం గురువారం గుడి ఎంత చిన్న గుడి ఉన్నా పెద్ద గుడి ఏ గుడి ఉన్నా షిరిడి సాయిబాబా గుడిలో లక్షవారం కంపల్సరీ భోజనాలు ఉంటాయండి. పాపం అన్నార్థులకి అక్కడ భోజనాలు దొరుకుతాయని ఆశతోటి షిరిడి లక్షవారం అంటే షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళాలని ఆలోచన వస్తుంది పాపం, భోజనం అది కావాలన్న వాళ్ళు పాపం. ఆ రోజైతే మేము ఉపవాసం ఉంటామండి. తర్వాత ఇంకా గణపతి గారు కొంచెం గరుకు కోసాను అనమాట. గరుకు అది కోసి అక్కడే ఉంటుంది పెట్టాను. బాగుంటుంది, చాలా చక్కగా వాతావరణం బాగుంటుంది. అక్కడ మళ్ళీనేమో వేప చెట్టు, రావి చెట్టు, జమ్మి చెట్టు ఉందండి. ఆ చెట్టు 3 చెట్లు తిరిగితే చాలా మంచిదంట, పితృదోషాలు కూడా పోతాయంటండి. అక్కడ 3 చెట్లు ఇతను ఎవరో అతను ఒక స్వామి వచ్చి ప్రతిష్ఠించారంటండి. సిద్ధాంత్ అంటండి అతను వచ్చి ప్రతిష్ఠించారంట. తర్వాత గుడి కూడా చాలా ప్రశాంతతంతో ఉంటుందండి, చాలా పెద్దది, విశాలంగా ఉంటుంది. ఎప్పుడు చూసినా ప్రశాంతంగానే ఉంటుంది. అరటిగల్లు వేసినాయి అనమాట. అరటిగల్లు ఆ ప్రతి చెట్టుకి ఇంచుమించు అన్ని చెట్లు ఉన్నాయి. ఒక గెల వేసింది, ఆ గెల అందంగా చక్కగా కనిపించిందని అలాగా చూస్తాం. ఆ గెల వేసినప్పుడు చూస్తే మంచిది. అరటిగల్లు అని చెట్లు, తులసివనం, పూల చెట్లు అన్నీ కూడా షిరిడి సాయిబాబాకి ఫస్ట్ గుండె అన్నీ పెడతారనమాట. ఇది రావి చెట్టు, వేప చెట్టు.